బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల ఘణపురం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పోరెడ్డి మల్లారెడ్డి జన్మదిన వేడుకలు టపాసులు పేల్చి కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండలంలో నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
లింగాల ఘణపురం మండలం నివాసి అయినటువంటి జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరెడ్డి మల్లారెడ్డి జన్మదినం సందర్భంగా లింగాల ఘణపురం మండలం ఉన్నటువంటి అన్ని గ్రామాలలో వేడుకలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కి కార్యకర్తలను కేసులు పెట్టించి బలవంతమైనటువంటి అక్రమ అరెస్టులు చేస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ జెండా నాకు అండ, నేనే కాంగ్రెస్ పార్టీ జెండా అనుకుంటూ వచ్చినటువంటి పోరెడ్డి మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీని మండలంలో విస్తరించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు కార్యకర్తలకు మంచి జరిగినా చెడు జరిగినా అందరికీ అందుబాటులో వండుకుంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి పరిస్థితి. అప్పటి పరిస్థితులలో బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి దౌర్జన్యాలను, అన్యాయాలను, అక్రమాలని ఎదిరించుకుంటా కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉన్నటువంటి పోరెడ్డి మల్లారెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకోవడానికి కారణమైనటువంటి పరిస్థితులు ఇవి. ఎందుకంటే రేపు రాబోయేటువంటి కాలంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీని మట్టు పెడతా అన్న వాళ్ళకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని అధికారంలో తీసుకొచ్చినటువంటి మన మండలంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఘనత ఉంది. అందులో పోరెడ్డి మల్లారెడ్డి గారి ఘనత ఉంది. ఎంతోమంది కార్యకర్తలు ఆ రోజు మరణించినటువంటి కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉండి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వారికి ఆర్థికంగా కూడా సాయం అందించినటువంటి మంచి మనసున్నటువంటి నిండు మనసు కలిగినటువంటి నిండు నూరేళ్ళు సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఎన్నో ఇలాంటి పుట్టినరోజులు గడుపుకోవాలని తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు జరుపుతున్నటువంటి కార్యక్రమంలో ఉన్నత స్థాయిలో ఉండి ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని మండల కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. మరొకసారి జన్మదినం జరుపుకుంటున్నటువంటి పోరెడ్డి మల్లారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేనా జిల్లా నుండి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.